హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ Sai Babjee Pensioners Info Hub స్వాగతం. పెన్షనర్ మిత్రులారా, అత్యంత ముఖ్యమైన సమాచారం, మీ లైఫ్ సర్టిఫికెట్ అంగీకరించబడిందా లేదా తెలుసుకోండిలా అనే హెడ్డింగ్తో ఉన్నటువంటి ఈ వీడియో యొక్క ముఖ్యమైనటువంటి సమాచారంలోకి ఇప్పుడు మనం చూద్దాం. మనం జనవరి నెలలో మరి సర్వీస్ పెన్షనర్ కానీ ఫ్యామిలీ పెన్షనర్ కానీ తమ యొక్క జీవన్ ప్రమాణ్ సర్టిఫికెట్ని మరి ఆన్లైన్లో Jeevan praman యాప్ ద్వారా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మనం Jeevan praman certificate సబ్మిట్ చేయడంలో అత్యంత ముఖ్యమైనటువంటి అంతిమ ఘట్టానికి చేరుకున్నాం. ముందుగా మీ అందరికీ ఒక విన్నపం, నా ఛానల్ని మరి వేలాది మంది వీడియోను చూస్తూ ఆదరిస్తున్నారు. అందుకు మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నా వీడియోస్ని చూసిన వారు వేలాది మంది ఉంటే మరి అందులో సబ్స్క్రైబర్స్ మాత్రం రెండు వేల ఐదు వందల మందే ఉన్నారు. యూట్యూబ్ వారు నాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. నా వీడియోస్ని చూసే వాళ్ళు సపోజ్ వందకి చూసినట్లయితే వందలో ఎనభై మాత్రమే సబ్స్క్రైబ్ చేసిన వారు ఉంటున్నారు, మిగిలిన తొంభై రెండు మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తే నేరమా అని మీరు అనొచ్చు, అది ఎంత మాత్రం కాదు. అయితే మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడే ఒక ఛానల్కి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే ఆ ఛానల్ మనుగడ ఉంటుంది. భవిష్యత్తులో నేను అనేక వీడియోలు మీకు మరి ఇవ్వడానికి వీలవుతుంది, లేకపోతే ఛానల్ మూసివేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. నేను అనుకోవటం మీకు సబ్స్క్రైబ్ చేయటం తెలియక కాదు, ఎలా చేయాలో తెలియక మీరు ఇబ్బంది పడుతున్నారు నాకు అర్థమవుతుంది. కాబట్టి అటువంటి వారు మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని కానీ లేకపోతే మీ మనవల్ని కానీ సంప్రదించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది లైఫ్లో ఒక్కసారి చేస్తే చాలు, అత్తమాను ప్రతి వీడియోకి అక్కర్లేదు. లైక్లు మాత్రం అత్తమాను చేయాలి. ప్రతి వీడియోకి లైక్ చేసినప్పుడే ఆ వీడియోలో ఉన్నట్టు కంటెంట్ అవసరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఆ వీడియో చూపించబడుతుంది అనమాట. అందు గురించి మీరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్ను కూడా ఇచ్చినట్లయితే మరి మన యొక్క ఛానల్ అభివృద్ధి చెంది మీకు నేను నిరంతరాయంగా సేవలు అందించడానికి వీలవుతుందని నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అసలు విషయంలోకి ఇప్పుడు వెళ్దాం రండి. కొంతమంది మిత్రులు తమ Jeevan praman certificate download చూసుకుంటే సర్టిఫికెట్ దిగువన నోట్ ఈ విధంగా ఉంది. ఇలా వస్తే మా తమ యొక్క సర్టిఫికెట్ యాక్సెప్ట్ అయినట్ట కాదా ఎస్టీఓ చేత అని అడుగుతున్నారు. ఇది కానట్టే. అసలు ఏమైనా ఇచ్చారో ఒకసారి చదువుదాం. Your digital life certificate has not been accepted by Andhra Pradesh treasury sub treasuries due to pensioner Aadhaar number mismatch with A P pension payroll system. మీరు పెన్షన్ తీసుకుంటున్నటువంటి పేరోల్లో ఉన్నటువంటి ఆధార్ నెంబర్తో మిస్ మ్యాచ్ అయ్యింది కాబట్టి అంగీకరించబడలేదు, అది ఒక కారణంగా చెప్పారు. లేదా మీరు Or L C is already submitted with same Aadhaar number and record recorded in the pension payroll system. లేదా మీ యొక్క life certificate L C is already submitted same Aadhaar number తోటి మీరు ఆల్రెడీ ఇచ్చేసారు, అది పెన్షన్ పేరోల్ సిస్టంలో ఎంటర్ అయిపోయింది అని అంటారు. ఈ విధంగా రెండు విధాలు ఇచ్చినప్పుడు అంటే వీరు లైఫ్ సర్టిఫికేట్ని జనవరి నుంచి ఏదో రెండు మూడు సార్లు ఇచ్చి ఉంటారు. మరి అటువంటప్పుడు మొట్టమొదటిగా ఏదైతే ఇచ్చారో అది ఎస్టీఓ చేత అంగీకరించబడుతుంది. జాగ్రత్తగా ఓపికగా వెతికినట్లయితే మొట్టమొదటి ఇచ్చినటువంటి జీవన ప్రమాణ ఐడి వెతికితే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. మీరు ఎన్నిసార్లు ఇచ్చారో అన్నిసార్లు నుంచి చెక్ చేసినట్లయితే ఆ మూడిట్లోనూ రెండిట్లో ఎలాగ డిక్లైన్ అయ్యి వస్తుంది, ఒక దాంట్లో మీరు యాక్సెప్ట్ అయినట్టు వస్తుంది అనమాట. So don't worry, ninety nine point nine percent వారు రెండు మూడు సార్లు ఇవ్వటం వల్ల ఈ విధంగా వస్తుంది. అది మిత్రులు అంతకంటే కంగారు ఏం పడకండి. వీళ్ళు ఏమన్నారంటే ఒకవేళ ఇన్ కేసు ఇంకా మీకు క్లారిటీ రాకపోతే కనుక please contact your pension processing authority, me STO గారిని వెళ్ళి కలవండి అని చెప్పారనమాట. అది మిత్రులారా.
ఇప్పుడు Jeevan praman certificate అది యాక్సెప్ట్ అయ్యిందా లేదా, మన సంబంధిత ఎస్టీఓ గారి చేత యాక్సెప్ట్ అయ్యిందా లేదా తెలుసుకునే విధానం, మరి ఆ సర్టిఫికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మీరేం చేయాలంటే మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్ మొట్టమొదటిగా మీరు జనవరిలో ఇస్తారు కదా, జనవరి నుంచి ఈ రోజు వరకు మధ్యలో ఏదో ఒక రోజు ఇచ్చి ఉండొచ్చు. ఆ విధంగా ఇచ్చినటువంటి లైఫ్ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు మీకు ఒక షార్ట్ మెసేజ్ ఎస్ఎంఎస్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చినటువంటి మెసేజ్ మీరు ఆ జీవన్ ప్రమాణ్ ఐడి ఉంది కదా, ఇక్కడ చూడండి, thank you for successfully submitting your digital life certificate, your Praman I D is so and so, you may view life certificate online అని కింద లింక్ ఇచ్చాడు. ఇక్కడ ఈ లింక్ మీద క్లిక్ చేయాలన్నమాట. దానికి ముందు మీరు ఈ జీవన్ ప్రమాణ్ ఐడిని ఒక పేపర్ మీద రాసుకుని ఉంచుకోవాలి. రాసుకుని ఉంచుకుని ఇక్కడ ఈ లింక్ మీద మీరు క్లిక్ చేయాలన్నమాట. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా జీవన్ ప్రమాణ్ అని పెన్షన్ సైన్ అనే అనేటటువంటి ఒక పేజ్ మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టుగా మీరు రాసి పెట్టుకున్నటువంటి జీవన్ ప్రమాణ్ ఐడి ఉంది కదా, ఆ జీవన్ ప్రమాణ్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయాలి. నా యొక్క జీవన్ ప్రమాణ్ ఐడిని ఎంటర్ చేస్తున్నాను. ఇరవై ఐదు రెండు వందల యాభై యాభై ఏడు తొమ్మిది వందల ఇరవై రెండు. ఆ జీవన్ ప్రమాణ్ ఐడిని ఎంటర్ చేశాక మరి దిగువన ఇంకొక కాలం ఉంది కదా, ఈ కాలంలో పైన ఉన్నటువంటి క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇవన్నీ కూడా క్యాపిటల్ లెటర్సే. ఎస్ నలభై మూడు ఎనిమిది వైయు. ఆ విధంగా క్యాప్చర్ ఎంటర్ చేసి మీరు ఇక్కడ జనరేట్ ఓటీపీ ఉంది కదా, జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది, మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ మొబైల్ ఓటీపీని జాగ్రత్తగా మీరు ఒక పేపర్ మీద రాసుకుని ఇక్కడ ఎంటర్ చేయవలసి వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చినటువంటి ఓపెన్ ఎంటర్ చేస్తున్నాను. One three two five zero దీన్ని ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేస్తే లోడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనకి సర్టిఫికెట్ డౌన్లోడ్ అవుతుంది. ఇదిగో ఈ విధంగా హాయ్ షేక్ సాయి బాబ్జీ అని ఇక్కడ మనకి ఒక సర్టిఫికేట్ డౌన్లోడ్ అయింది. ఇక్కడ మనం ఈ క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే సర్టిఫికెట్ డౌన్లోడ్ అవుతుంది మనకి. ఇకపోతే ఇదిగో ఇక్కడ చూడండి, ఇందాక మీకు చెప్పాను కదా నోటు మొట్టమొదట ఇచ్చినప్పుడు జనవరి నెలలో ఇచ్చినప్పుడు ఇక్కడ డిస్క్లైమర్ అని ఉంది. ఇక్కడ ఇప్పుడు మాత్రం ఇక్కడ నోట్ అని ఉంది. అంటే ఇది గుర్తించబడింది, ఈ మీ లైఫ్ సర్టిఫికేట్ గుర్తించబడింది, మీరు గమనించండి అని. Your digital life certificate has been successfully accepted by Andhra Pradesh treasury sub treasuries S T O Korukonda. నాది కోరుకొండ సబ్ ట్రెజరీ కాబట్టి ఇది అంగీకరించబడింది అని ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడతో మన యొక్క మరి ఈ ఏడాదికి Jeevan praman certificate దిగ్విజయంగా మనం సబ్మిట్ చేయడం జరిగింది. మన యొక్క మరి పెన్షను ఈ ఏడాది పొడవునా ఎటువంటి అంతరాయం లేకుండా వస్తుందన్నమాట.
ఇది మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్ని కామెంట్ బాక్స్లో ఉంచండి. అలాగే నా ఛానల్ మొట్టమొదటిగా చూస్తున్నా లేదా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోయినా దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.